ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డితో అధ్యక్ష అని పిలిపించుకోవాలనేది ఆయన కోరిక. ఎన్నోసార్లు తన కోరికను బయటపెట్టారు. స్పీకర్ అవ్వాలని పట్టుబట్టారు. విశ్వ ప్రయత్నం చేశాడు. కానీ ఎందుకు అది కుదరలేదు. అయితేనే ఇప్పుడు మాత్రం కోరుకున్నది సాధించారు. స్పీకర్ కాలేకపోయినా డిప్యూటీ స్పీకర్ పదవిని మాత్రం అలంకరించబోతున్నారు. ఆయన ఎవరో కాదు, ఉండి ఎమ్మెల్యే రఘురామరాజు. రఘురామకృష్ణంరాజు అనగానే వైసీపీ ప్రభుత్వంపై చేసిన పోరాటమే గుర్తొస్తుంది. 2019 ఎన్నికల్లో ఆయన నర్సాపురం లోక్సభ స్థానం నుంచి వైఎస్ఆర్సీపీ తరపున గెలిచిన ఆయన తర్వాత కొద్ది రోజుల్లోనే జగన్ ప్రభుత్వంపై తిరుగుబాటు జెండా ఎగరేశారు. ఈ క్రమంలోనే ఆయనపై రాజద్రోహం కేసు నమోదయ్యి జైలు పాలయ్యారు. ఇక జైల్లో ఆయనపై దాడి చేశారని, పోలీసులు కొట్టారని తీవ్ర ఆరోపణలే చేశారు. ఇక జైలు నుంచి వచ్చాక వైసీపీపై యుద్ధమే చేశారు. రచ్చబండ పేరుతో ఎప్పటికప్పుడు అధికార పార్టీ నేతలపై మరింత స్వరం పెంచారు. అలాగే తనపైన సిఐడి అధికారులు దాడి చేశారని రఘురామ ఫిర్యాదు చేశారు. జగన్ బెయిల్ రద్దు కోరుతూ కోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలోనే టీడీపీకి దగ్గరయ్యారు రఘురామ. ఎన్నికల ముందు టీడీపీలో చేరారు. కానీ టికెట్పై చివరి వరకు క్లారిటీ రాలేదు. ఆశించిన ఎంపీ టికెట్ దక్కలేదు. ఆఖరికి ఉండి సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన మంతెన రామరాజును కాదని రఘురామకృష్ణంరాజుకు చంద్రబాబు టికెట్ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో రఘురామ 56,000 ఓట్ల తేడాతో విజయం సాధించారు. రఘురామకృష్ణంరాజుతో పాటు కూటమి ప్రభుత్వం కూడా గెలవడంతో అసెంబ్లీలో స్పీకర్గా చూడాలని ఆయన అభిమానులు కోరుకున్నారు. ముఖ్యంగా జగన్ అసెంబ్లీకి ప్రతిపక్ష నేతగా వస్తే స్పీకర్గా ఉంటూ రఘురామ వేసే సెటైర్లు చూడాలని ఆశపడ్డారు. ఆయన కూడా పలుమార్లు తన మనసులో మాటని బయటపెట్టారు. సోషల్ మీడియాలో RRR speaker అంటూ పెద్ద ఎత్తున ప్రచారమే జరిగింది. చంద్రబాబు మాత్రం స్పీకర్ అయ్యన్న పాత్రుడికి అవకాశం కల్పించారు. స్పీకర్ పదవి దక్కలేదు. మంత్రి పదవి ఆశించినా నిరాశ ఎదురైంది. టీటీడీ చైర్మన్ గా అవకాశం ఇస్తారని చూసినా జరగలేదు. దీంతో రఘురామరాజుకు ఎలాంటి పదవి ఇస్తారని జరుగుతున్న చర్చ నేపథ్యంలో తాజాగా చంద్రబాబు డిప్యూటీ స్పీకర్ గా రఘురామకృష్ణంరాజు పేరును ప్రకటించారు. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న వేళ మండలితో పాటుగా అసెంబ్లీలోనూ పార్టీ చీఫ్ విప్, అదేవిధంగా కూటమి నుంచి విప్లను అధికారికంగా ఖరారు చేశారు. రఘురామకృష్ణంరాజును డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వాలని నిర్ణయించారు. సభలో కూటమికి పూర్తి మెజార్టీ ఉండడంతో రఘురామ ఎంపిక లాంఛనమే. 2 రోజుల్లో ఆయన డిప్యూటీ స్పీకర్ గా ఎన్నిక కానున్నారు. మరి జగన్తో అధ్యక్ష అని పిలుచుకోవాలన్న కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి.